ఎక్కడుందంటే వ్యవసాయ శాఖ ఏమో అగ్రికల్చర్ మినిస్ట్రీలో ఉంటుంది, ఈ ఇదేమో పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉంటుంది, ఉపాధి హామీ పథకం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి దాన్ని అనుసంధానం అన్నారు.
హ్మ్.
అది గ్రౌండ్లో సక్సెస్ అయితే అద్భుతం, ఎందుకంటే వ్యవసాయానికి కూడా అనుసంధానం చేయొచ్చు, ఉద్యానవనం ఏముంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఎంతవరకు ఒప్పుకుంటారు వాళ్ళు?
హ్మ్.
ఇప్పటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం ఏమైనా మాట్లాడచ్చు, అదెందుకు చేయకూడదు, ఇది ఎందుకు చేయకూడదు అని.
హ్మ్. అవును.
అధికారంలోకి వచ్చినప్పుడు అసలు సమస్యలు తెలుస్తాయి.
హ్మ్.
ఇప్పుడు సాధారణంగా ఎందుకు చేయట్లేదు ఎవరు, ఎవరికి పోయా జేబులో డబ్బులు, హ్యాపీగా అనుసంధానం చేసేస్తే ఏ ప్రభుత్వానికైనా, jagan మాత్రం ఎందుకు చేయకూడదు, చంద్రబాబు ఎందుకు చేయకూడదు?
అవును. హ్మ్. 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 అవును.
ఏంటంటే మనకి నోటికొచ్చిన ముద్ద ఇంకో రూపాయి కోరుకుంటాం కానీ తగ్గాలని కోరుకో.
హ్మ్.
ఉపాధి హామీ పథకానికి వచ్చేది రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది అంతే డబ్బులు.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో కూలీలతో పోల్చుకుంటే అప్పుడుతో సమానం ఇది.
హ్మ్.
ఇప్పుడు అప్డేటెడ్ లెక్క ప్రకారం అయితే అది చాలదు.
అవును.
ఇప్పుడు మినిమం ఐదు వందలు ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పక్కా దారుణమైనటువంటి రాయలసీమ ప్రాంతంలో ఉన్న చోట్లనే మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై ఆశిస్తున్నారు.
అవును.
అలాంటి చోట ఈ ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు రైతుల నుంచి డబ్బులు ఆశిస్తారు.
హ్మ్. హ్మ్.